అదే అడుగుతాను
నేను శ్రీవర్షిని అంత గలీజ్ దాన్ని కాదు.
నేను శ్రీవర్షిని గురించి
అది రికార్డ్ చేసుకో అమ్మా,
వినండి వినండి,
యా యా యా
అదే రికార్డ్ చేసుకో.
ఒక మాట వినండి. నేను శ్రీవర్షిని అంత గలీజ్ దాన్ని కాదు. సో నాకేంటంటే ఆమె తన పేరెంట్స్ ను వదిలి వాళ్ళని బాధ పెట్టే అంత చీప్ క్యారెక్టర్ నాది కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రా, లైవ్ నడుస్తుంది.
సో నేను అడిగిన దానికి అన్నిటికీ నేను ఇవ్వలేను.
అరే లైవ్.
అమ్మాయి కూడా తెలుసు నాకు తనతో పెళ్ళైందన్న సంగతి కాదు.
సరే, అమ్మాయిలందరినీ కాపాడడానికి వచ్చాను అంటున్నావు కదా.
ఇంకే అమ్మాయి తన జోలికి వెళ్ళొద్దని చెప్పేసి నేను ముందుకు వచ్చాను. అది కూడా గురువు గారి బలంతో.
ఇప్పుడు ఈ అమ్మాయికి మనం అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే ఆవిడ ఎక్కడికైనా సిద్ధం, శ్రీనివాసు విషయంలో న్యాయం చేయాలి, ఆయనని ఆపాలి అంటుంది.
అది మేము కూడా అదే కదా అడుగుతున్నాము అమ్మాయిని.
ఆ అమ్మాయి కూడా అదే చెప్తున్నది. ఇప్పుడు ఆయనను ఆపాలి కదా, మన ఉద్దేశం ఏంటంటే ఆయన ఇలాంటి పనులు ముందు చేయొద్దు,
ఒక్క నిమిషం.
ఇంకా చెయ్యొద్దు, దయచేసి ఆగిపోవాలి.
చేయకూడదు. దానికి ఆ అమ్మాయి కూడా ముందుకు వచ్చింది.
ఆ అమ్మాయి కూడా వచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉంటే హ్యాపీ, అంతే.
అదొకటి.
ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని.
అది ఆవిడ అడుగుతుంది అంటే ఎవరికి వాళ్ళు సనాతన ధర్మం అని పేరు పెట్టుకొని ఇలా తిరిగి అఘోరా అని అదని ఇదని చెప్పేసి అందరినీ మోసం చేయకూడదు, నాగా వేరే వాళ్ళు బాధపడకూడదు అని ఆవిడ.
అదే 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 వేసుకోండి.
కాబట్టి ఆ అమ్మాయిని కూడా మనం విలువ చేయాల్సిన అవసరం ఉంది.
నేను ఇంత ధైర్యం చేసి నేను ఒక మంచి ఫీల్డ్లో ఉండి నేను వచ్చిన అంటే అది కూడా 2 days back ఆమె రివీల్ చేసింది కాబట్టి నేను వచ్చాను, అంతే. తనకు కూడా తెలుసు.
ఇప్పుడు మేము కూడా నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదమ్మా, జస్ట్ అసలు ఆడవాళ్ళు వాడిని ఎట్లా నమ్ముతున్నారు అన్నది క్వశ్చన్ చేయడానికి వచ్చాం.
మీరు
మీకు ఏ మాయమాటలు చెప్తున్నారు, ఎట్లా నమ్మిస్తున్నారు అని.
ఒక 15 days ఆయనతోటి ఉండండి, ఆటోమేటిక్గా మీరు కూడా చేంజ్ అయిపోతారు, అట్లుంటది.
ఏంటండి నేను అదే అంటున్నా.
శివరుద్ర గారికి మా మామయ్య చాలా మంచి సన్నిహితుడు. సో తను 2 days లో రివీల్ చేసింది కాబట్టి మా మామయ్య నన్ను పట్టుకొని వచ్చారు.
అరే ఒక్క నిమిషం రా, లైవ్ నడుస్తుంది.
ఈయన సమక్షంలో
ఇప్పుడు వాళ్ళ మామయ్య ద్వారానే ఆవిడ రాగలుగుతుంది, ఎందుకంటే ఆయననే ధైర్యం కదా.
నేను వచ్చాను. ఎందుకంటే ఈయన నాకు ఏమంటారు అది సపోర్ట్ చేస్తా అని చెప్పేస్తే నేను వచ్చాను, అంతే తప్ప నాకు ఇంకేది లేదు.
అవునమ్మా, లేదు లేదు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా ఆ అమ్మాయిని కాపాడే బాధ్యత అందరికీ ఉన్న తల్లి, మీరు ఆలోచన చేయాలి అదంతా.
సో ఈ విషయం మా మామయ్య కూడా మొన్ననే తెలిసింది కాబట్టి నన్ను పట్టుకొని వచ్చారు. లేకపోతే అసలు నేను ఇప్పుడు కూడా రాకపోయేదాన్ని.
కాదు గురుగారు, ఒక్క ప్రూఫ్ ఏదైనా చూపిస్తే
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా, అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ.
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా?
హర్ హర్ మహాదేవ్. నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను.
ఇప్పుడు అల్లూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ఆయన ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా మ్యారేజ్ జనవరి 1న అయింది, ఆయన బర్త్డే రోజు. తర్వాత ఇంకో అమ్మాయి వర్షిణి అనే అమ్మాయిని జనవరి 13న చేసుకున్నా అన్నాడు. మరి ఫస్ట్ భార్య నేను ఉండంగా ఇంకో అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు? ఇట్లా ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో తను ఆడుకుంటాడు. అందుకే నేను ఇది ఆగాలని నేను ముందుకొచ్చాను. దయచేసి మీ మీడియా వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ అతని మీద స్టెప్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఏమని చెప్పాడు ఫస్ట్ మీకు అసలు?
ఏమని ఫస్ట్ మీతో ఏం మాట్లాడారంటే మీరు తనకెలా కాంటాక్ట్ అయ్యారు ఫస్ట్ అసలు?
అంటే నేను ఒక భక్తి పరంగా ఉన్నా కాబట్టి తనని కాంటాక్ట్ నేను అయ్యాను. అయిన తర్వాత మా మధ్యన మంచి క్లోజ్నెస్ పెరిగింది ఫస్ట్. ఆ తర్వాత అది కాస్త ఈ పెళ్లి దాకా వచ్చేసింది. పెళ్లి చేసేసుకొని ఏదో సేవ, ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము. దానికి ప్రిపేర్ కూడా అయ్యాము. చాలా చోట్ల ల్యాండ్స్ కూడా వెతికాము, కానీ మేము తీసుకోలేకపోయినాం. ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడడు. రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అట్లా ఈలోపు ఈ వర్షిణి అనే అమ్మాయి టాపిక్ వచ్చింది. నేను అడిగాను, అడిగితే ఏమన్నాడు, తను నాకు కూతురు అవుతుంది, నేను తనకి గురువును అవుతాను ఏదో ఏదో చెప్పుకుంటూ వచ్చిండు.
అంటే అప్పటికే వర్షినికి తనకి సంబంధం ఉందా?
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూశాను,
ఓన్లీ వీడియోస్ చూడడం వల్లనే ఇప్పుడు అఘోరి గురించి మీకు తెలియడం జరిగింది.
నేను తెలుసుకున్నాను అంతే. అంతవరకు తను నా దగ్గర అన్ని దాచిపెట్టాడు.
అంటే అప్పటిదాకా మీతో ఫోన్లు మాట్లాడడం, మీతో టచ్ లోనే ఉన్నాడా?
అప్పుడప్పుడు చేస్తున్నాడు, నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండే. కానీ ఇప్పుడు గత ఒక 20 డేస్ అంటే మార్చి ఎండింగ్లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి రాకని చెప్పేసి తను నన్ను బ్లాక్లో పెట్టేశాడు.
అంటే మీరు కూడా ఒక అమ్మాయే కదా, మొన్న వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా? ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడనే చెప్తున్నాను నేను.
అదే అంటే ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా ఒక ట్రాన్స్జెండరే కదా.
ఆ తాళి చూపి అమ్మా, తాళి చూపి, అది ఎక్కడుందా తాళి చూపి.
లేదు, తాళి తాళి ఉన్నాయి నా దగ్గర, కానీ నేను
ఫొటోస్ అవి ఏమైనా ఉన్నాయా మీరు పెళ్లి చేసుకున్నట్టు?
కొంచెం
తన మెడలో, నేను చెప్తున్నాను, తన మెడలో వెండి తాళి ఉంటది. మీరు చూసారా, అఘోరి మెడలో వెండి తాళి ఉంటది. అది నా మెడలో తాళే. నా దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు.
ఈ అమ్మాయి
మార్చి 10th రోజున నా దగ్గరకు వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి అని చెప్పేసి తీసుకున్నాడు.
ఇదిగో కట్టింది, ఇగో కట్టుకుంది, ఇంకొక దండ స్వామి. ఇంకొక ఇగో ఇవి మెడలో వేసింది, ఇవి మెడలో వేసింది,
ఇది తాళి కట్టింది. ఈ తాళి కట్టడం చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు.
ఇవి మెడలో వేసింది.
ఇది మెడలో వేశాడు.
ఇగో ఇవి కడితే
అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది.
అది కూడా కట్టేసి
నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసాను చేసి తీసుకెళ్ళిపోయాడు.
వెండిది, వెండి గొలుసుది తీసుకెళ్ళి.
అప్పటికి ఆ అమ్మాయికి ఈ అఘోరికి పెళ్ళయిందన్న విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు.
ఓకే.
ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టిండు, రెస్పాండ్ అవ్వట్లేదు నాకు.
కానీ ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి పారవశంలో ఉన్నారు, మీరిద్దరు కలిసి సమాజానికి ఏదో చేయాలనుకున్నారు.
కానీ నేను ఎప్పుడు మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు.
కానీ పెళ్లి అనగానే కాదు కాదు, పెళ్లి అనగానే ఎందుకు ఒప్పుకున్నారు? అసలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
పెళ్ళి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు. నాకేంటంటే నాకు ఇప్పుడు కాదు, తను కలవక ముందే నాకు ఒక ఆశయం ఉండే, ఒక ఆశ్రమం పెట్టాలి, గోమాతలని కానీ ఏదన్నా వృద్ధులని కానీ ఇలా చూసుకోవాలని నేను, మా మామయ్య, మా అన్నయ్య మేము ఒక కమిటీగా అనుకున్నామా.
ये अपना नहीं होता.
సో ఈయన కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఎక్కడ కలిసారు మీరిద్దరు ఫస్ట్ టైం?
పరిచయం ఎట్లా?
సో అమెరికా అన్యాయం జరగదు.
నాలాగా ఇప్పుడు ఆ వర్షిని అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్నపిల్ల. సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు. ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన ఆయన అంటాడు కదా అంగం అంగం అని, అంగం ఉన్నోళ్ళు కూడా
ఒక మేలు కూడా చూపించలేడు అంత.
ఇప్పుడు వర్షిణితో తిరగబట్టి కూడా 3 నెలలు అవుతుంది.
చూపెట్టలేనంత ప్రేమ చూపిస్తాడు.
3 నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము, మేము నిజంగానే మాకు పెళ్లి అయిపోయింది అని చెప్పేసి వచ్చిన తర్వాతనే మీరు ముందుకు వచ్చారు కదా.
నాకు 15 డేస్ బ్యాకే తెలిసింది వర్షిని
కానీ అంతకు ముందు నుంచి
సో
అమ్మాయి,
కూడా,
జనాలు కూడా మిమ్మల్ని నమ్మాలంటే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్
15 డేస్ బ్యాకే తెలుసు
సపోర్ట్ చేయగలుగుతాం.
చేసుకోగలుగుతారు.
నాకు. వర్షిని అమ్మాయితో తిరుగుతున్నాడన్న సంగతి జస్ట్ నాకు 15-20 డేస్ బ్యాకే తెలుసు, నాకు తెలీదు.
అంటే అంతకు ముందు నుంచి కూడా మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు ఆ అమ్మాయితోటి నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు. జస్ట్ 20 డేస్ బ్యాక్ ఈ వర్షిని అమ్మాయి బయటకు రావడము, తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము అదంతా నేను అడిగాను.
సో మీ దగ్గర ఇప్పుడు అఘోరికి సంబంధించినటువంటి
కానీ పెళ్ళి అనేది ఈ మధ్యనే రిలీజ్ చేసిండ్రు కదా, అందుకే నేను
ప్రూఫ్స్ ఏమైనా ఉంటే
ఏమైనా ప్రూఫ్స్
ముందుకు వచ్చాను.
చూపియండి, ప్రూఫ్స్ ఏమైనా ఉంటే
ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నారా?
ఉన్నాను,
మీకు ఏదైనా
చూపించండి.
సింపుల్, అది బెటర్ అమ్మ. ఒక్క రికార్డింగ్ వినిపించేస్తే
గిఫ్ట్ గా ఇవ్వడము,
ఒకటి రికార్డింగ్,
వాళ్ళకు స్పష్టత వచ్చేస్తుంది.
ఏదైనా రికార్డింగ్ అయినా మీకు
ఒక రికార్డింగ్
ఎందుకంటే నిజంగా మీరు భార్య అని చెప్పడానికి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి.
ఏదైనా చూపించి వెళ్ళాడా?
నా దగ్గర
పెట్టండి.
సరే
వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, నేను
ఒకటే
శివం.
పెట్టిస్తాను.
ఉన్నది.